శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథ చిన్న మంద. పెద్ద పెద్ద పేరుగాంచిన చర్చిల్లో క్రిస్మస్ క్యారల్స్ చాలా ఘనంగా జరుపుతారు. వ్యానుల్లో, కారుల్లో తిరుగుతుంటారు. 10 రోజుల ముందు నుంచే ప్రత్యేకమైనటువంటి మ్యూజికల్ సంగీతాన్ని ఆలాపిస్తూ సూట్లు, బూట్లు, కోట్లతో గంభీరంగా ఉంటూ ఖరీదైన సంగీత వాయిద్యాలతో, బైబిల్ కీర్తనలతో అర్ధరాత్రి ఏతించి గంభీరమైన వాక్యాన్ని, పాటలను అలతో అలరించి, ఆపై గృహస్థులు తెప్పించిన ఖరీదైన కేకులు కట్ చేసి తేనె నెయ్యితో చేసినటువంటి స్వీట్లు, ఆపై చిక్కటి ఇలాచీ టీలు సేవించి కానుకలు స్వీకరించి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపగా వెళ్తారు గంభీరంగా క్యారల్స్. అసలు క్యారల్స్ క్రీస్తు యొక్క జన్మ సందేశాన్ని తెలుపుతూ తెలియని వారికి తెలియజేస్తూ జరుగుతూ ఉంటాయి క్యారల్స్. ఇది ఇలా ఉంటే మేము ఈ పల్లెకి వచ్చి కొంతకాలం అయింది. పెద్ద పల్లె కాదు, అటు తాలూకా కాదు, మధ్యస్థంగా ఉంటుంది. చాలా దూరంలో మా యొక్క డినామినేషన్కి సంబంధించిన చర్చి చాలా దూరంలో ఉంటుంది కాబట్టి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళటం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ పాద్రి గారి వాక్యము సహజసిద్ధంగానే ఉంటుంది, నెమ్మదిగా ఆరాటం లేకుండా ఉంటుంది. ఓ సూటు ఈ దాదాపు అందులో ఒక 150 వరకు సంఘం ఉంటుంది. పాద్రి గారు, పాదిరమ్మ ఉంటారు, మెంబర్లు ఉంటారు. ఇది మొదటి క్రిస్మస్ మాకు క్యారల్స్ రావటం మాకు ఇక్కడ నేను చాలా ఆసక్తికరంగా చూడటం జరిగింది. ఈ క్యారల్స్ క్రిస్మస్ పండుగ వారం రోజులు ఉందనగా మా ఇంటికి సమాచారం ఇచ్చి 10 గంటలకు వస్తామని తెలియజేసిన ఒక్క క్షణం తప్పకుండా సరిగ్గా 10 గంటకల్లా హల్లెలూయా అంటూ, యేసు మహారాజ్కి జై అంటూ మా ఇంటి ఆవరణలో ప్రవేశించారు యువకులు, పిల్లలు, పెద్దలు, స్త్రీలు. పెద్దలు ఒక 20 వరకు ఉంటారు, స్త్రీలు 20 వరకు ఉంటారు. బడి పిల్లలు మరి కాలేజీ పిల్లలు కూడా ఉంటారు. చక్కటి సంగీతము, చక్కటి కంఠస్వరాలతో గీతాలు ఆలోపిస్తూ మంచి వాక్యంతో చక్కగా అలరిస్తారు. మేము ఇచ్చినటువంటి పలహారాల యొక్క ఆ సంచులు పట్టుకొని వెళ్తూ, చివరి ఇల్లు మీదే అండి, ఇదిగో గుడి ఆవరణలోనే మేమంతా కలిసి ప్రార్థించుకొని ఇళ్ళకి వెళ్తాము, మీ ఇల్లు కూడా ఇక్కడే కదా, చివరి ప్రార్థన చేసుకుందాం రండి అని పాదరమ్మ ఆహ్వానించింది. సరే, క్రొత్త మంచి ఆహ్వానం ఎలా ఉంటుందో అది కూడా ఆఖరి మజిలీ. ఇక్కడ ఎవరూ పలహారాలు తినలేదు, మా ఇంట్లో ఆఖరి మజిలీ, ఇక్కడ ఎవరు తినలేదు. వారి వెంట ప్యాకెట్లు ఉన్నటువంటి సంచులు ఉన్నాయి. నేను కూడా పాల ప్యాకెట్లు, పంచదార, టీ ప్యాకెట్లు, కప్పులు, సాసర్లు అన్నీ కూడా సిద్ధం చేసి అవన్నీ పట్టుకొని ఆలయానికి 11, 12 మధ్య చేరుకున్నాము. నేను మా పిల్లలు కూడా వెళ్ళాము. ఆలయంలోకి అందరూ ప్రవేశించి అప్పటికే వేసి ఉన్నటువంటి ఆలయంలోకి అందరం ప్రవేశించాము. అప్పటికే వేసి ఉన్నటువంటి వరుస తివాచీల మీద బయట కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కూర్చున్నాము. పాదిరి గారు పెరట్లో ఉన్నటువంటి అరిటాకులు, బాదం ఆకులు పరిచి ఉన్నాయి పాదిరి గారి పెరట్లో ఉన్నటువంటివి. ఇంతలో స్త్రీల మైత్రి సభ్యులు పాదిరమ్మ గారు వచ్చారు. పాస్టర్ గారు ప్రార్థన చేసి గృహ దర్శనాల్లో ఇచ్చినటువంటి ఆహార పదార్థాల గురించి ప్రార్థించి ఇచ్చిన వారికి గృహస్థులను దీవించి దేవుని ప్రార్థన ఆలకించమని చెప్పి తమ తమ చర్చి తరపున కేక్ పాస్టర్ గారు కట్ చేసి వరుస క్రమంలో ఉన్నటువంటి అరిటాకు బాదమాకుల్లో వడ్డించారు. పెరటి నిమ్మకాయలతో పాదిరమ్మ గారు ఎప్పుడు కూడా ప్రతి ఫంక్షన్కి నిమ్మకాయ పులిహార అద్భుతంగా చేస్తుంది ఆమె. ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క రకమైనటువంటి ఆహార పదార్థాలు తినుబండారాలు ఇవ్వగా ఆ ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో గారెలని, కొబ్బరి పచ్చడి, పుట్నాలతో చేసిన పూరీలు, బూందీ మిఠాయి, బూందీ లడ్డు, జిలేబీ, మీకు నోరుతుంది కదా, అరిసెలు, కారా బూందీ, ఆకుపకోడీలు, వరుసగా అరటిపండ్లు కూడా వడ్డించడం జరిగింది. కొందరైతే ఇడ్లీ పూరి కూడా ఇచ్చారు. ఇడ్లీలో గుమగుమలాడేటువంటి కొత్తిమీర టమాటా పచ్చడిను, పూరీలోకి బొంబాయి చట్నీ అట. ఇదొక వెరైటీ నండో, నిజంగా చాలా రుచిగా ఉన్నాయి. పులిహార, అదే పాదిరమ్మ గారు వండినటువంటి నిమ్మకాయ పులిహార అద్భుతం. అరటి ఆకులు పచ్చగా మెరుస్తుంటే దాని నిండా రంగురంగుల ఆహార పదార్థాలు అగుపిస్తున్నాయి. చలిలో అంతవరకు తిరిగి తిరిగి ఆఖరిగా చర్చి ప్రాంగణంలోకి చేరిన గృహస్థులు ఇచ్చినటువంటి తినుబండారాలను అందరూ ఆదరాబాదరాగా గందరగోళంగా తికమకగా తినకుండా ఎంతో తృప్తికరంగా చాలా చక్కగా ఆహ్వాదిస్తూ తింటుండగా ఈ బొగ్గుల పొయ్యిలు అంతలోకి పాస్టమ్మ గారు బొగ్గుల పొయ్యి అంటించి చిక్కటి టీ తయారు చేసి అందరికీ అందించింది. చివరిగా చివరి ప్రార్థనగా ముందుగా అనాథ పిల్లల కోసం, వృద్ధుల కోసం సేకరించినటువంటి బట్టలు, దుప్పట్లు వరుసగా ఇవ్వటం జరిగింది. కొంతమంది సాదా సీదా మరీ ఎక్కువ రేటు కాకుండా మధ్యస్థ ఉన్న రేటుతో కొన్ని కొత్త చీరలు, చొక్కాలు, పంచెలు, తువ్వాళ్ళు పేదలకు ఇవ్వటం జరిగింది. చివరగా కృతజ్ఞత కూడినటువంటి ప్రార్థనలు, పాటలు అనంతరము ఆ యొక్క చిన్న మంద శుభాకాంక్షలు చెప్పుకొని ఇళ్లకు వెళ్ళటం జరిగింది. ఇంతకీ నేను చెప్పేది ఏంటంటే, ఈ చిన్న ప్రార్థనా మందిరం నుండి ఈ యొక్క చిన్న మంద యొక్క క్యారల్స్ యొక్క శుభ సందేశము, ప్రణాళిక, కార్లు, మేడలు, సూట్లు, బూట్లు, హంగామా, ఆర్భాటాలు ఏమీ లేకుండా, ఈ మధ్య రకంగా కాకుండా అటు ఇటు గందరగోళాలు లేకుండా ఎంతో ఆత్మీయంగా, ఆదరణగా, నిదానంగా, ఆహ్లాదకరంగా జరగటం నాకు చాలా చాలా నచ్చింది. హడావుడి కంటే ఈ విధమైనటువంటి ఆ బంతి భోజనం కూడా నాకు చాలా నచ్చింది. అందుకోసమే ఈ చిన్న మంద ఏక కుటుంబంలాగా అనిపించింది. అందుకే మీకు నేను చెప్పాను. ఇది కూడా మనం మనసులో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, మీకు ఎలా ఉంటుంది? క్యారల్స్ యొక్క చివరి అంశము. సెలవు మరి, MPL times channel.